సర్వవిశ్వన్యస్తపాదపద్మాయతే వామహస్తాలోలవేదశాస్త్రాయతే జ్ఞానసూర్యాయతే దత్తరూపాయతే శ్రీవేణుగోపాలకృష్ణాయ వందనం. శ్రీవేణుగోపాలకృష్ణాయ వందనం. శ్రీవేణుగోపాలకృష్ణాయ వందనం. శ్రీ దత్తస్వామి వారి దివ్య సందేశము గోపీగీతలు 18/1/2006వ సంవత్సరమున శ్రీ దత్తస్వామి వారు ఇచ్చిన దివ్య సందేశము. దశమ స్కందము భాగవత సారము కాగా రాసక్రీడా వైభవములో శ్రీకృష్ణుని కొరకు యమునా తీరములో గోపికలు గానము చేసిన గీతమే గోపీ గీతలు. రాధ కృష్ణుని విరహమునకు తపించెడిది. గోపికలు ధన్యజీవులు, పవిత్రాత్మలు. తమ ప్రాణములను మధుసూదనుని యందు ఉంచినారు. విషయ ప్రపంచము విషతుల్యమని భావించినారు. నిర్విషయానందములో ఓలలాడినారు. శ్రీకృష్ణుని అన్ని దిశలా దర్శించిన ధన్యజీవులు వారు. ఈ ప్రపంచము జడాత్మకము, చైతన్యము కాదు. జగత్తు మాయాజనితము. జగత్తు యొక్క దోషములు బ్రహ్మమును అంటలేవు. గోపికల అంతఃకరణమునందు శ్రీకృష్ణుడు తప్ప మరి ఒక ఆలోచన లేదు. కృష్ణ దర్శనమొసంగమని ఆర్తితో ప్రార్థించినారు. ప్రేమ ప్రేమ ప్రేమ. గోపికలు నిరంతరము ప్రేమలో మునిగి తేలినారు. భగవంతుని రూపము ప్రేమ, ప్రేమయే భగవానుడు. గోపికలు అనేక విధముల తమ తపనను వ్యక్తపరిచినారు. సంసార కాలేయమడుగులో నివసించు భ్రాంతియను కాలేయుని మదమణిచి అహంకారమనే అఘాసురుని సంహరించి ఆధ్యాత్మిక సాధనను ఆటంకపరచే ఇంద్రియ పిడుగుపాట్ల గాలివాన నుండి నీ దయా అనిడి గోవర్ధనమునెత్తి కాపాడి అశాంతి అనిడి బడభాగ్నిని మృంగి మాకు శాంతిని ప్రసాదించి బహిర్ముఖమగుచున్న మా ఇంద్రియాలను అంతర్ముఖము చేసి ఆత్మదర్శనము కలిగించి మాలో నిండియున్న రాక్షసులను వధించి మాయయను నీ దివ్య దర్శన మొసంగి రక్షింపమని గోపికలు శ్రీకృష్ణుని ప్రార్థించిరి. మాయ తొలగగానే అంతఃకరణ శుద్ధి కలుగుతుంది.
ఆత్మ ఎరుక అవుతుంది. జీవుడు తానే ఆత్మగా మారిపోతాడు. ఆత్మ అద్వితీయము. ఆత్మగా ఉండుటయే ఆత్మను తెలుసుకొనుట అవుతుంది అని భగవాన్ రమణ మహర్షి తెలియజేసినారు. గోపికలు శ్రీకృష్ణుని ఆత్మగానే ఆరాధించినారు. రాసలీల భౌతిక దృష్టి కాదు, భోగ దృష్టి కూడా కాదు. ఆత్మ దృష్టితోనూ ప్రేమ దృష్టితోనూ గోపికలు శ్రీకృష్ణుని ఆరాధించినారు. అట్టి ప్రేమభావము జ్ఞానము నుండి మాత్రమే అంకురిస్తుంది. శ్రీకృష్ణునికి ఎంత సన్నిహితముగా యున్నను అతని మాహాత్మ్యమును గూర్చి గాని జ్ఞానమును గూర్చి గాని గోపికలు విస్మృతిని పొందలేదని నారద మహర్షి భక్తి సూత్రాలలో ప్రవచించినారు. గోపికల ప్రేమ కేవలం పరాభక్తి అని నారదుని ప్రబోధము. గోపికలు భగవదనుగ్రహమునకు పాత్రులగుటకు వారి నిష్కలంక ప్రేమయే నిదర్శనము. విషయములను ధ్యానించుచు మనసు విషయ సుఖాల చుట్టూ పరిభ్రమిస్తుంది. నన్నే స్మరించు, మనసు నాలోనే లయిస్తుంది అని భగవంతుడు భాగవతములో తెలిపియున్నాడు. లోక కళ్యాణమునకై బ్రహ్మదేవుడు ప్రార్థింపగా సాత్వత కులమున కృష్ణుడు జన్మించినాడు. ఇది కృష్ణుని జన్మరహస్యము. గోపికలు సర్వభూతాంతరాత్మయైన శ్రీకృష్ణునికి సంపూర్ణ శరణాగతులైనారు. ప్రపత్తితో కూడిన ప్రకృతియే నివృత్తికి మార్గమవుతుంది. సంపూర్ణ శరణాగతులైన వారి యోగక్షేమాలన్నీ భగవంతుడే స్వయంగా చూస్తాడని గీతామాత ప్రబోధము. మాం ప్రపద్యంతే అనిడి జ్ఞానయోగములోని 11వ శ్లోకములో ఏ యథా మాం ప్రపద్యంతే తాం స్తథైవ భజామ్యహం మమ వర్త్మాను వర్తంతే మనుష్యాః పార్థ సర్వశః. ఎవరు నన్నే విధముగా సేవింతురో వారిని ఆ విధముగానే నేను అనుగ్రహింతును అని పరమాత్మ తెలిపెను. మామేవ ఏ ప్రపద్యంతే అనిడి జ్ఞాన విజ్ఞాన యోగములోని 14వ శ్లోకములో దైవీ హ్యేషా గుణమయీ మమ మాయా దురత్యయా మామేవయే ప్రపద్యంతే మాయామేతాం తరంతితే. దైవ సంబంధమై త్రిగుణాత్మకమైన ఈ నా మాయా దాట శక్యము కానిది. ఎవరు నన్నే శరణు పొందుచున్నారో వారు ఈ నా మాయను దాటుచున్నారు అని శ్రీకృష్ణ పరమాత్మ బోధించెను. సూచన: ఆధ్యాత్మిక జ్ఞాన ప్రచారము చేయడము భగవంతుడికి అమితమైన ఆనందాన్ని కలిగిస్తుందని శ్రీకృష్ణ పరమాత్మ శ్రీమద్భగవద్గీతలో చెప్పియున్నారు. అందుకే జ్ఞానయజ్ఞేన తేనాహం అని గీతలో అన్నారు. మనకు ఆధ్యాత్మిక జ్ఞానము శాశ్వతమైన సంతోషాన్ని కలిగించటమే కాక ప్రపంచంలో శాశ్వతమైన శాంతిని కూడా నెలకొల్పుతుంది. కాబట్టి శ్రీదత్త భగవానుని అపూర్వమైన ఈ ఆధ్యాత్మిక జ్ఞాన ప్రచారములో భాగస్వాములై ఆ భగవంతుని పరిపూర్ణమైన అనుగ్రహాన్ని పొందగలరు. జై దత్తస్వామి.